రాజేశ్వరరావు బయట నుంచి వచ్చి లహరి పెళ్లి కార్డులు వచ్చాయి అని సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఆనందభైరవి పెళ్లి కార్డు తీసుకొని పెళ్లి కార్డుని చూసి, అమ్మ శరణ్య, ఈ పెళ్లి కార్డు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి పసుపు కుంకుమ రాసి పూజ చెయ్యమ్మా అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి చెప్పిన విధంగానే శరణ్య పెళ్లి కార్డుకి పసుపు కుంకుమ రాసి దేవుడి దగ్గర పెడుతుంది. ఇక ఇదంతా కూడా అనన్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. కాసేపటి తరువాత కాంచన, ఘోరం జరిగిపోయింది, అందరూ రండి చూద్దురు రండి వదిన గారు అని చెప్పి అందరినీ పూజా మందిరం దగ్గరకు తీసుకెళ్తుంది. అప్పటికే లహరి పెళ్లి కార్డు కాలిపోయి ఉంటుంది. ఇక అప్పుడు అనన్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అనన్య కావాలనే పెళ్లి కార్డుని కాల్ చేస్తుంది. ఇదంతా కూడా అనన్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి కార్డు కాలిపోయిందని చెప్పి ఆనంద భైరవి శరణ్య ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఆనంద, శుభమా అని పెళ్లి కార్డులు తీసుకొస్తే దాన్ని తీసుకెళ్లి నువ్వేమో శరణ్య చేతిలో పెట్టావు, శరణ్య చూసావా కావాలని పెళ్లి కార్డుని కాల్ చేసింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అయ్యో అక్క, శరణ్య అలా ఎందుకు చేస్తుంది అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నువ్వు ఇదంతా కావాలని చేశావని నాకు అర్థమైంది శరణ్య అని చెప్పి లీలావతి శరణ్యను అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి అనన్య వైపు చూసేసరికి అనన్య సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అనన్య పెళ్లి కార్డుని కాల్ చేసిందని ఆనంద భైరవి ఎలా నిరూపించనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.